Hi friends, welcome to my channel. Mandaram ఇక విజయాంబిక దీపక్ కుట్రని స్పృహలోనికి వచ్చిన తర్వాత నిజాన్ని బయట పెడితే ఇక నిజంగా ప్రతాప్ ఇక తుపాకీని తీసుకొని విజయాంబిక అలాగే దీపక్కి గురి పెట్టడం జరుగుతుందా? అసలు విజయాంబిక దీపక్ కుట్ర బయట పడేది ఎలా? రాఘవ మరి నిజంగా మందారాన్ని తీసుకురాబోతున్నాడా? అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాజు ఇక బంటిని తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత బంటిని చూసి అందరూ బాధపడుతూ ఉంటారు కదా, ఇంత చిన్న బాబుని కిడ్నాప్ చేయడానికి వాళ్ళకు మనసు ఎలా వచ్చింది, బాబుని కిడ్నాప్ చేసి ఇలా గాయాలు పాలు చేయడానికి వాళ్ళు మనుషులా లేకపోతే మృగాలా అని చెప్పి అందరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా బంటి, నువ్వు స్కూల్లో ఉండగా నిన్ను కిడ్నాప్ చేశారు అంటే వాళ్ళు స్కూల్ లోపలికి వచ్చి నిన్ను కిడ్నాప్ చేశారా అనగానే, అవునానమ్మా, నేను ఇక మా ఫ్రెండ్ భోజనం తీసుకొచ్చింది కదా తింటున్నాను, నాన్న బాక్స్ తీసుకురావడం లేట్ అయింది కదా, అప్పుడు నేను తింటుంటే అప్పుడు వాళ్ళు వచ్చి నన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళారు. అప్పుడు నాన్న బైక్ మీద వెళ్తుంటే చూసి నాన్నని పిలిచాను, అయినా నాన్న పలకలేదు. నా ఫ్రెండ్ ఇంకా బంటి బంటి అని చెప్పి కారు వెనకాలే పరిగెత్తుకుని వచ్చింది. నేను ఇక ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి కారులో నుంచి బయటకు దూకేశాను. అప్పటికే ఇక నాకు గాయాలయ్యాయి అని అనగానే, ఇంత సాహసం చేసావా బంటి అనగానే, అవునమ్మమ్మ అవును నానమ్మ అని చెప్పేసి బంటి అంటూ ఉంటాడు. వాళ్ళు నా కొడుకు వరకు వచ్చారంటే నా వరకు వచ్చినట్లే. బంటి గురించి ఎందుకు ఇలా ఆలోచించి బంటిని కిడ్నాప్ చేయాలని చూశారు, ఎవరో కావాల్సిన వాళ్ళే ఇదంతా చేస్తున్నారని అనిపిస్తుంది, ఖచ్చితంగా వాళ్ళెవరో తెలిస్తే వాళ్ళ ప్రాణాలను తీసేస్తాను అని చెప్పి రాజు అంటూ, రా బంటి నువ్వు రెస్ట్ తీసుకుందు కానీ అని చెప్పి బంటిని తీసుకుని లోపలికి వెళ్ళి పడుకోబెడతాడు. ఇక వెంటనే నాన్న ఈరోజు మా ఫ్రెండ్ నా కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నన్ను కాపాడింది కదా నాన్న, మా ఫ్రెండ్ లేకపోతే నేను ఏమైపోయేవాడినో అని చెప్పి బంటి అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఆలోచిస్తూ ఉంటాడు రాజు, నువ్వు తన కొడుకు అని తెలియక నిన్ను కాపాడాలని చూసింది, అదే నువ్వు కన్న కొడుకు అని తెలిసి నీ ప్రాణాలు పోతున్నా సరే తను ఏమాత్రం లెక్క చేయకుండా అలానే చూస్తూ ఉండిపోయేదేమో బంటి. నువ్వు చిన్న పిల్లవాడివి, నీకు ఇవన్నీ చెప్పినా కూడా అర్థం కాదు, నీకు ఇవన్నీ నేను చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి బంటి గురించి అనుకుంటూ ఉంటాడు రాజు. ఇకపోతే ప్రతాప్ ఇక టీవీ చూస్తూ పేపర్ చదువుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఇక టీ తాగుతూ ఉంటే సుమ ఇక అందరికీ కూడా కాఫీ టీలు తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. ఇక పింకీని చూసి అప్పుడే గోపి లోపలికి వచ్చి పింకీ అని పిలవగానే చాలా సంతోషపడుతూ గోపి అని చెప్పి దగ్గరికి వెళ్తుంది. పింకీ ఎలా ఉన్నావు అనగానే నేను బాగున్నాను గోపి, నువ్వెలా ఉన్నావు అని అంటూ ఉంటే నేను కూడా బాగున్నాను, నీకోసం వచ్చేసాను, ఇక మనిద్దరం పెళ్లి చేసుకొని సంతోషంగా ఉందాం అనగానే రా గోపి వెళ్ళి పెద్దనాన్నతో మాట్లాడదాం అని చెప్పి పింకీ ఇక గోపిని తీసుకొని రాగానే పెద్దయ్య గారు నన్ను ఆశీర్వదించండి అని చెప్పి గోపి ఇక ప్రతాప్ కాళ్ళ మీద పడతాడు. అది చూసిన విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి అయ్యా ఇప్పుడు నువ్వు కాళ్ళ మీద పడుతున్నావా, అప్పుడు పెద్దయ్య పెద్దయ్య అంటూ కాళ్ళ మీద పడి అమ్మాయి గారికి ఏకంగా వల వేశాడు మీ అన్న, ఇప్పుడు నువ్వు పింకీ కోసం వచ్చావా అని అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నారండి మీరు, అయినా ఆ రోజు పెద్దయ్యే కదా నాకు పింకీకి పెళ్లి చేస్తానని చెప్పారు అని అంటూ ఉంటే అది అప్పటి మాట అనగానే అంటే ఇచ్చిన మాట తప్పుతారా అని చెప్పి అడుగుతూ ఉంటారు గోపి అలాగే పింకీ. అదేంటక్క, అయినా ఆ రోజు గోపి చదువుకొని జాబ్ తెచ్చుకొని ప్రయోజకుడై తిరిగి వస్తే పింకీనిచ్చి పెళ్లి చేస్తామని చెప్పాం కదా, వాళ్ళ ప్రేమను వాళ్ళు నిలబెట్టుకొని ఇద్దరు కూడా చదువుకొని మంచిగా సెటిల్ అయిపోయారు. గోపి ఇక పింకీని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాడు కదా, ఇప్పుడు పింకీకి గోపికి పెళ్లి చేస్తే ఇద్దరు సంతోషంగా ఉంటారు కదా అని అనగానే అయ్యో తమ్ముడు నువ్వు అలా ఎలా ఆలోచించగలుగుతున్నావు, రూపారాజు విషయంలో ఏం జరిగిందో మర్చిపోయావా, రాజు కూడా పెద్దయ్య పెద్దయ్య అంటూ నీ వెనకాలే తిరుగుతూ రూపని దారిలో పెట్టాడు ఆస్తి కాజేయటానికి, చివరికి మందారాన్ని కూడా చంపి తీసుకొని వెళ్ళిపోయాడు. అయినా ఇంత చేసిన రాజు రూప గర్భం దాల్చింది అని తెలిసిన తర్వాత ఒక్కసారైనా వచ్చి కనీసం రూప కోసం కాకపోయినా రూప కడుపులో ఉన్న బిడ్డ కోసమన్నా వచ్చాడా? లేదు కదా. కానీ ప్రతిసారి దీపక్ అలాగే మందారం విషయంలో రాజు రూప చేసిందేంటి? రూప కూడా రాజుని పూర్తిగా నమ్మి ఇక దీపక్ని ఎప్పుడు కూడా అనుమానిస్తూ అవమానిస్తూనే వచ్చింది. ఇప్పుడు రాజు చేసింది ఏంటి తమ్ముడు? ఒక్కరోజన్నా తనకున్న కన్న కొడుకు గురించి అడిగారా? మొన్న గుడిలో కలిసినప్పుడు కూడా అమ్మాయి గారు ఎలా ఉన్నారని ఒక్కసారైనా కన్నెత్తి మాట్లాడాడా? కన్నెత్తి చూశాడా? పన్నెత్తి మాట్లాడా? నువ్వు కూడా చూసావు కదా తమ్ముడు. అలాగే మన పింకీ జీవితం కూడా నాశనం అవ్వకుండా ఉండాలి అంటే మనం ముందే జాగ్రత్త పడాలి అని అంటూ ఉంటే, అవునక్క నువ్వు చెప్పింది నిజమే, కానీ ఏం మాట్లాడినా సరే ఎలా మాట్లాడినా సరే నువ్వు చెప్పేది కూడా నాకు నిజమే అనిపిస్తుంది. ఏది ఏమైనా మనం జాగ్రత్తగా ఆలోచించి అడుగు వేయాలి అని ఈ విధంగా అంటూ ఉంటే, పెద్దయ్య మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. మీరు ఇచ్చిన మాట ప్రకారం నేను కష్టపడి చదివి జాబ్ తెచ్చుకొని పింకీని నా కాళ్ళ నేను నా కాళ్ళ మీద నిలబడి పింకీని సంతోషంగా చూసుకోగలుగుతాను అన్నప్పుడే ఇక్కడికి వచ్చాను. మీరు నాకు పింకీకి పెళ్లి చేస్తారని ఎన్నో ఆశలతో వచ్చాను పెద్దయ్య అనగానే, పింకీని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా, ఎలా చేసుకుంటావురా అని చెప్పి వెంటనే దీపక్ ఇక గోపిని మెడపట్టి బయటకు గెట్టైపోతూ ఉంటే రాజు వచ్చి పట్టుకుంటాడు. రూప అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. రూప అంతా చూస్తుంది కానీ ఒక్క మాట కూడా మాట్లాడదు. పింకీ గోపికి పెళ్లి చేయాలనే ఆలోచన తనకి రాకపోవడంతో రాజు ఇలా అంటూ ఉంటాడు, గోపి పింకీ ఆ రోజు ఈ పెద్దయినా మీ ఇద్దరికి పెళ్లి చేస్తానని మాట ఇచ్చాడు. ఈ పెద్దయినా ఆ మాట నిలబెట్టుకోకపోవచ్చు, కానీ నేను ఆ మాటను నిలబెట్టుకుంటాను, మీ ఇద్దరికి పెళ్లి చేసి తీరతాను అని చెప్పి అనగానే నువ్వెవరు పెళ్లి చేయడానికి అనగానే మరి నువ్వెవరు ఈ పెళ్ళి ఆపడానికి, నా తమ్ముడిని బయటకు నెట్టడానికి అని అంటూ ఉంటే నేను పింకీకి మేనమామని భావన అవుతాను అని అనగానే అయితే ఏంటి అని చెప్పేసి రాజు అంటూ ఉంటాడు. అందరు కూడా షాక్ అయిపోతారు. చూసావా తమ్ముడు, వాడికి ఎంత ధైర్యం ఉంటే ఇంటికి వచ్చే నీ ముందే శపథాలు చేస్తున్నాడు, పింకీకి గోపికి పెళ్లి చేస్తానని అంటున్నాడు అనగానే ఎలా చేస్తాడో నేను కూడా చూస్తానక్క అని చెప్పి రాజుతో శపథం చేస్తూ ఉంటాడు ప్రతాప్. పింకీ చాలా బాధపడుతూ ఉంటుంది. పింకీ మీ ఇద్దరికి నేను పెళ్లి చేస్తాను, నేను మాటిస్తున్నాను, నా మాటని నమ్ము అనగానే పింకీ సంతోషపడుతూ ఉంటుంది. రూప కూడా సంతోషపడుతూ ఉంటుంది. గోపి పద అని చెప్పి గోపిని తీసుకుని వెళ్ళిపోతాడు. మరిక రాజు ఇచ్చిన మాట ప్రకారం, సవాలు విసిరిన దాని ప్రకారం మరి నిజంగానే మరి పింకీ గోపికి పెళ్లి చేసి చూపిస్తాడా? మరి మందారం స్పృహలోనికి వచ్చే వరకు దీపక్ విజయాంబిక తనని ప్రాణాలతో ఉంచుతారా? నిజంగా రాఘవ మరి అసలు మందారాన్ని తీసుకొచ్చి ఫస్ట్ నుంచి మందారం విషయంలో ఏం జరిగింది, తనకు జరిగిన అన్యాయాలన్నీ కూడా మరి ప్రతాప్ ముందు పోసగుచ్చినట్టు చెప్పి మరి విజయాంబిక దీపక్ల కుట్రను బయట పెట్టబోతున్నారా? అదే జరిగితే విజయాంబిక దీపక్ల పరిస్థితి ఏమవబోతుంది?